నమస్కారం ప్రజలారా. గత కొద్ది రోజులుగా జరిగేటువంటి రాష్ట్రంలో ఏంద్రా కథ ఏంటంటే, ycp మా పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో ఏ విధంగా ఏంది కథ ఏంది కార్యక్రమాన్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విచారణ చేస్తారు, మూతలేస్తారు, ఓకే ఏదో రకాలుగా జరుగుతూ ఉండదు. అదే కోణంలో చూసుకుంటే వీరికి జీతభత్యాలు ఎక్కడి నుంచి వచ్చినారు, ఏమి స్కామ్ చేసింది, ఏంది కథ ఏంది కార్యక్రమం అనేది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఒక కథనం. దాన్ని మనం కూడా తప్పకుండా అయితే విశ్లేషణ చేయాలి. ఎందుకంటే మనకు మన పార్టీకి డ్యామేజ్ జరిగితే ఎక్కడ డ్యామేజ్ జరిగినా అక్కడ సీమరాజా ఉంటాడని మీకు అందరికీ కూడా తెలుసు కాబట్టి సరే ఏంది స్కాము ఏందనేది మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. సైకో స్కీమ్, ycp సర్కారులో కళ్ళు చెదిరే స్కామ్. మేము అధికారంలో ఉన్నప్పుడు చేసినట్టు ఎన్ని స్కామ్లే కదా, మళ్ళీ కళ్ళు చెదిరేట్టుగా ఏండాయి. మేము అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని స్కాములు చేసినాం, ఏంది కథ ఏంది కార్ఖానే. సోషల్ మీడియా కార్యకర్తలకు పథకాల సొమ్ము ఇంకేం మా ఇంట్లోంచి తెచ్చిమంటారా? ఏమన్నా యలహంక ప్యాలెస్ అమ్మేమన్నా ఇవ్వమంటారా? లేదంటే తాడేపల్లి ప్యాలెస్ అమ్మేమన్నా ఇవ్వమంటారా? లేదంటే పులివెందుల ఎస్టేట్ ఏమన్నా అమ్మేమన్నా ఇవ్వమంటారా? పథకాల సొమ్ము మేము అధికారంలో ఉన్నాం, మా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మరి పథకాల సొమ్ముని అట్ట మళ్ళీ ఇచ్చిన దానికే మీరు ఇంత గగ్గోలు పెడితే ఎట్లా? అదేవిధంగా చూసుకుంటే స్కీముల వెనుక స్కాములు ఉంటాయని తెలుసు, కానీ స్కీములు లబ్ధిదారుల జాబితాలోనే గోల్మాల్ చేసి సోషల్ మీడియా కార్యకర్తలకు సొమ్ములు దోచిపెట్టిన సంగతి ఇప్పుడు బయటకు పడింది. మరీ ముఖ్యంగా అమ్మఒడిలో భారీ అక్రమం జరిగింది. అమ్మఒడిలో జరుగుతుంది, మేము ఇచ్చింది అమ్మఒడి ఒకటే కదా, ఇంకేం విషయం లేకినా. అర్హులకు ప్రభుత్వాల శాఖల నుంచి జాబితా, కొందరు పేర్లు ఎత్తేసి సైకోల పేర్లు జత చేసి బ్యాంకర్లకు వెళ్ళే జాబితాలో గోల్మాల్. అంటే బ్యాంకర్లకు వెళ్ళే వాటిలో కూడా ఆ జాబితాలో కూడా గోల్మాల్ అయితే చేయడం అయితే జరిగింది. అమ్మఒడిలోనే అత్యధికంగా అక్రమాలు తాజా విచారణలో గుర్తించిన పోలీసులు. ఖాతాలపై డిజిటల్ ఫోరెన్సిక్స్ ఆడిట్, ఇప్పటికే పాతిక ఇప్పటికే పాతిక వేలకు పైగా తేడాలు గుర్తింపు, సిఐడి లేదా విజిలెన్స్ విచారణ సిఫార్సు. సిఐడి వేయండి, లేదంటే సిబిఐ వేయండి, ఈడీ వేయండి, లేదంటే ఒక సిట్ వేయండి, ఏం వేసినా కూడా మా ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు స్కాములు మరే ప్రభుత్వంలో కూడా ఎక్కడా జరగవు. ప్రపంచంలో ఎక్కడైనా సరే మా అన్న ఉండేటువంటి మా అన్న చేసినటువంటి అక్రమాలు అవినీతి ఎవరు మరొకరు కూడా చేసి ఉండరు. ఎందుకంటే పులివెందుల పులి కాబట్టి ఖచ్చితంగా అయితే జరుగుతాయని చెప్తున్నా. గతంలో విద్యాశాఖలో పనిచేసిన ఓ ఐఏఎస్ అధికారి ఈ అక్రమాన్ని గుర్తించారు. తాడేపల్లి పెద్దలకు ఈ విషయం తెలిపారు. అంతే, మరుసటి రోజు నుంచి తాడేపల్లి ప్యాలెస్లో ఆయనకు ప్రశాంతత లేకుండా పోయిందని సమాచారం.
మరి ఇప్పుడు ఎట్టా సమాచారం, మరి ఎట్ట ప్రశాంతత ఉంటుంది? ఇట chandrababu నాయుడు గారు ఒక దిక్కు, pawan kalyan గారు ఒక దిక్కు, ఆ హోంమంత్రి అనిత ఒక దిక్కు, షర్మిల ఒక దిక్కు, కేంద్రం నుంచి బీజేపీ ఒక దిక్కు, ఇన్ని పోర్లుంటే మా అన్నకు ప్రశాంతత ఎక్కడి నుంచి వస్తుంది ప్రజలారా? మీరైనా ఒకసారి మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి. అదేవిధంగా అక్క చెల్లెమ్మకులు దక్కాల్సిన అమ్మఒడిలో కొంత భాగం ycp సోషల్ సైకోలకు దక్కించింది తెలుసా? అంటే అమ్మఒడి దక్కాల్సినటువంటి అక్క చెల్లెమ్మలకు సోషల్ మీడియాలో పనిచేసినటువంటి మా పార్టీ కోసం సోషల్ మీడియాలో ఎవరైతే పనిచేసినారో వాళ్ళకు దక్కింది, మీకు తెలుసా అది అని చెప్పి కూడా ఇక్కడ మనమైతే ఏడా ఈయన ప్రశ్నిస్తున్నాడు. నేతన్నలకు అందాల్సిన సహాయాన్ని ycp కాలకేయులకు నొక్కేశారని తెలుసా? అంటే ఇప్పుడు ఈడ నేతన్నలకు అందాల్సినటువంటి సహాయాన్ని కూడా సోషల్ మీడియా కార్యకర్తలకైతే అందించడం అయితే జరిగిందని ఈడ మనం చెప్పుకోవాలా. వాహనమిత్ర లాంటి పథకాల సొమ్మును కూడా వీరు వీరు బొక్కేశారని తెలుసా? అంటే వాహనమిత్ర ఇవ్వాల్సినటువంటి ప పథకానికి సంబంధించినటువంటి ఏదైతే ఉండదో ఆ నిధుల్ని కూడా మా ycp సోషల్ మీడియా పార్టీ కార్యకర్తలకే మళ్ళీ ఇచ్చినారని చెప్పి ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇది ఎలా సాధ్యమంటారో? గత ycp సర్కారులో ఏదైనా సాధించ సాధ్యమైంది. లబ్ధిదారులకు జాబితాతోనే మారిపోయింది. ప్రభుత్వ శాఖల నుంచి వచ్చిన లిస్టు బ్యాంకులకు వెళ్ళేసరికి అర్హులైన లబ్ధిదారులకు పేర్లు కొన్ని ఎగిరిపోయి ఆ స్థానంలో సోషల్ మీడియా సైకోలు వచ్చి చేరారు. ఇది ycp సర్కారు హయాంలో కుంభకోణం. ఇప్పుడు మనం మేమేమైతే పథకాలు ఇచ్చినామో బొంగు భోషాణం అంటామో ఆ పథకాలకు ఎవరైతే అర్హులు ఉంటారో ఆ నిధులు వచ్చేసరికి అర్హులైనటువంటి వాళ్ళు పక్కకు పోయి మా ycp పార్టీలో ఎవరైతే కీలకంగా సోషల్ మీడియా కోసం పనిచేసినారో వాళ్ళ యొక్క పేర్లు ఆ జాబితాలో చేర్చడం అయితే జరుగుతుంది అని చెప్పి ఏడైతే తెలుస్తూ ఉన్నది. అది నిజమే కదా ప్రజలారా. ఎవరు కూడా ఊరికి అమరాబూతులు తిట్టరా అంటే తిట్టరు. ఇప్పుడు నేనున్నా అన్న కోసం ఏ విధంగా పనిచేస్తున్నాను, ఎక్కడైనా ఒక రూపాయి ఆశించినానా? ఏమీ లేదు. కానీ అన్నను ముఖ్యమంత్రిని చేసి ముఖ్యమంత్రి అయిన తరువాత మళ్ళా ప్రధానమంత్రిని చేసే వరకు కూడా నా యొక్క పోరాటం అయితే ఆగదని మరొకసారి తెలియజేస్తున్నా. అదేవిధంగా బూతులే సిగ్గుపడేలా ycp సోషల్ సైకో ఫ్యాక్టరీ దారుణాలు. బూతులు కాదు, బూతులే బూతులే సిగ్గుపడేది కాదు. మా పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు అందరూ కూడా బూతుల్లో పిహెచ్డీ చేసినటువంటి వాళ్ళే మా పార్టీలో ఉంటారు. ఒక కొడాలి నాని తీసుకోండి, ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు, సాక్షాత్తు అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడినారు, మా సోషల్ మీడియాలో ఉండేటువంటి యాక్టివిస్టులు అందరూ కూడా ఏ విధంగా మహిళల్ని కించపరిచే విధంగా మార్ఫింగ్లు, వాళ్ళు ఏదైనా ఒక పోస్ట్ పెడితే దాని కింద కామెంట్లు, సాక్షాత్తు సొంత చెల్లిని తల్లి మీదే అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టినటువంటి మా యొక్క జగనన్న ఇంకా మిగతా వాళ్ళని ఎవరినైనా ఎవరినైనా కూడా లెక్క చేస్తాడా అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన అయితే చేయండి. ఎవరిని తిట్టాలో పైనుంచి ఆదేశాలు అంతే కదా. మరి మాకేం కక్షపూరితంగా ఏముండదు కదా. మా పార్టీ ఆఫీస్ నుంచి మా అన్న ఏదైతే మా సందేశం ఇచ్చాడో ఆ సందేశానుసారమే మేము పనిచేస్తాము. మా అన్న ఏ పోస్టులు పెట్టమంటాడో అయ్యే పెట్టి పనిచేశారు. అదేవిధంగా సజ్జల భార్గవ రెడ్డి వచ్చిన తర్వాత మరీ దారుణంగా తయారైంది మా యొక్క సోషల్ మీడియా. అదేవిధంగా వర్రా సోషల్ పోస్టులు నీచం దారుణం. వర్రా రవీంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి ఏ విధమైనటువంటి పోస్టులు పెడతాడు, ఏ విధమైనటువంటి మార్పులు చేసి పెడతాడు, సొంత అక్క అనేది కూడా చూడకుండా షర్మిల గారి మీద ఏ విధంగా పోస్టులు పెట్టినాడు, విజయమ్మ గారి మీద ఏ విధంగా పోస్టులు పెట్టినాడు, తెలుగుదేశం పార్టీ మహిళల మీద ఏ విధంగా పోస్టులు పెట్టినాడు, జనసేన వీర మహిళల మీద ఏ విధంగా పోస్టులు పెట్టినాడు, వాళ్లకు అర్ధరాత్రిలో ఫోన్ చేసి ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు గతంలో. నేను చెప్పుతూనే ఉన్నా, మనకు రాబోయే రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎప్పుడు అన్నీ అధికారంలో ఉండడు. ఈరోజు మనం అధికారంలో ఉన్నామని విర్ర వేగకూడదు వర్రా రవీంద్రారెడ్డి గారు, జాగ్రత్త అని చెప్పిన. ఈరోజు ఏమైంది? బాగానే ఉన్నాడు మనిషి, కానీ నడచలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అది మరి ఏం జరిగిందో మనకైతే తెలియదు. ఓకే, గిట్టని వారిపై రాక్షసంగా విరుచుకుపడటమే తల్లి చెల్లి పుట్టుకలపై జుగుప్సాకర వ్యాఖ్యలు. వయసు వారి వరస తేడా లేకుండా పోస్టులు, వయసు వావి వరస లేకుండా పోస్టులు పెట్టినారు. వా వాస్తవం ఇప్పుడు అక్క అవుతుంది కదా, నేను ఇప్పుడు చెప్పింది అదే కదా ప్రజలారా. మరి ఆ విధమైనటువంటి పోస్టులు పెట్టినాడు. మనసాక్షి అనేది ఉంటే జగన్ వారించేవారు. మనసాక్షి అనేది ఏమంటుంది? సొంత జగనన్నే షర్మిల పసుపు చీర కట్టుకుంటే ఆ పసుపు చీర మీదనే వ్యాఖ్యలు చేసినటువంటి జగనన్న ఆయనకు మనసాక్షి ఏంది? సాక్షి పేపరే ఉండదు కదా, మనసాక్షి ఎందుకు? ఇంకా సాక్షి పేపరే ఉండదు. సోషల్ సైకోల కూపీ లాగుతున్న పోలీసులు ప్రశ్నించే వారిపై దాడి అనే వాపోతున్న జగన్. అంటే గతంలో ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు మాట్లాడినావు, ఏ విధంగా అది చేసినావు జగనన్న, ఆ రోజు దేనికి నువ్వు బయటకు వచ్చి మాట్లాడలేకపోయినావు, నువ్వు ఈరోజు ప్రశ్నించే వారిపై దాడి అని వాపోతున్న జగన్ అని చెప్తున్నావే. మనం సోషల్ మీడియాలో మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిపై సిఐడి నోటీసులు ఇచ్చిన మాట వాస్తవం కాదా? సిఐడి కేసులు కట్టిన మాట వాస్తవం కాదా? రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఎవరికి కూడా తెలియదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అసభ్యకర పోస్టులు పెట్టిన వారిపై కేసులు పెడితే తప్పేంటి? హైకోర్టు న్యాయమూర్తులు కూడా బాధితులే, కేసుల్లో జోక్యం చేసుకోలేం హైకోర్టు. న్యాయమూర్తుల మీద ఏ విధంగా మాట్లాడినారు మన పార్టీ వాళ్ళు, జస్టిసుల మీద ఏ విధంగా మాట్లాడినారు, ఏమి చేశారు, ఏ విధమైనటువంటి పదజాలం వాడినారు వాళ్ళ మీద, జడ్జి గారి మీద ఏ విధంగా మాట్లాడినారు, లాయర్లను ఏ విధంగా మాట్లాడినారు, వాళ్ళు న్యాయమూర్తులయ్యే వాళ్ళు, వాళ్ళను కూడా తిట్టించినాం కదా మనము మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. అదేవిధంగా సోషల్ సైకోలపై ఉక్కుపాదం, అసభ్యకర పోస్టులు పెట్టిన వారిపై కేసులు, విచారణకు రావాలని డైరెక్టర్ ఆర్జీవీకి నోటీసులు, స్టేషన్లో విచారణకు మాజీ మంత్రి కాకాని హాజరు, మాజీ మంత్రి అంబటి ఇంటి నుంచి ఒకరు అరెస్టు. వాడేమో పాపం రాజా, వాడి పేరు ఏమో రాజశేఖర రెడ్డి, అంబటి రాంబాబు ఇంట్లో ఉన్నాడు. అంబటి రాంబాబు చేసిన లంగా పనులు లుచ్చా పనులన్నీ రాజశేఖర రెడ్డికి తెలుసు కాబట్టి ఇంట్లో పెట్టుకున్నాడు. పోలీసు వాళ్ళకి సవాల్ వదిలినాడు, నా ఇంట్లోనే ఉన్నాడు మీరు వచ్చి తీసుకోబోండి అని. నేరుగా పోలీసు వాళ్ళు పోయి ఆ ఇంట్లో సోదాలు చేశారు, దొరికినాడు, దొడుకోమయ్యారు. ఆ రోజు అప్పుడు నువ్వేమంటావు, ఏం కాదు పో వచ్చావు పో, మళ్ళా బయటికి బయటికి రాకేం పాకిస్తాన్కి పంపిస్తారా, బయటికే కదా వచ్చాడు. అదేవిధంగా నటులు పోసాని, శ్రీరెడ్డి వేరువేరు జిల్లాల్లో కేసులు, హైదరాబాద్లో ఖమ్మం పార్టీకి అరెస్టు, చంపుతాననే బెదిరింపులు, వర్రాపై మరో కేసు, వాడే చంపుతామని బెదిరింపు చేసిన వర్రా మరలా ఇంకో కేసు. సో రాష్ట్ర ప్రజలారా, నేను ఏమి తెలియజేస్తానంటే, గతంలో మనం విర్రవీగినటువంటి మాట వాస్తవమే. నేను కూడా అన్న కోసం కష్టపడతా ఉంటే నన్ను కూడా నా మీద కూడా ఫోన్లు చేయటం కానీ రకరకాలైనటువంటి బెదిరింపులు చాలా రకాలుగా పాల్పడినారు. నాది రాయలసీమే, నేను దేనికి భయపడేవాడిని కాదు, నిజాలు నిక్కర్సిగా మాట్లాడేవాడిని కాబట్టే నేను ఈరోజు మీ ముందున్నానని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మా యొక్క అధికారంలో ఉన్నప్పుడు, మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా అన్న దిశానిర్దేశం చేయటం మూలానే ఈరోజు ఇంతమంది ఇరుక్కున్నారు. అదేవిధంగా ఈ విధంగా స్కాములు కూడా చేశారు. ఏది ఏమైనప్పటికీ రెండు వేల నలభై తొమ్మిదిలోనైనా ముప్పై తొమ్మిదిలోనైనా మళ్ళా అన్నను అధికారంలోకి తెచ్చే వరకు నా ఈ పోరాటం అయితే ఆగదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియజేయండి. నమస్కారం.